హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Parthu తాగేసి వస్తాడు. ఈలోపు భానుమతి తాగేరా జీపబ్బాయి అని అంటది. అవును బస్సమ్మాయి తాగాను అంటాడు పార్థు. వెంటనే భానుమతి భుజం మీద వాలిపోతాడు. వెంటనే మంచం మీద తీసుకొచ్చి పడుకోబెట్టి తను కింద చాప దిండు వేసుకుని పడుకుంటుంది. ఆ మరుసటి రోజు కట్ చేస్తే ఆ మరుసటి రోజు బయట దంచుతూ ఉంటుందన్నమాట పచ్చడి, అంటే పచ్చిమిరపకాయలతో చేసిన పచ్చడి దంచుతూ ఉంటుందన్నమాట రోట్లో. ఈ లోపు అక్కడికి వస్తుంది భానుమతి. అప్పుడు వచ్చి ఏంటమ్మా పచ్చడి చేస్తున్నావా అని అడిగితే, అవును భాను, ఏంటి మీ ఆయన తింటాడా ఈ పచ్చడి అని అంటే, ఏమోనమ్మా వాళ్ళ ఇంట్లో మనకలాగా ఉండదమ్మా, వాళ్ళ ఇంట్లో నాలుగు రకాల ఐదు రకాల పచ్చళ్ళు ఉంటాయి, దాంతోపాటు చికెను మటన్ కూడా ఉంటుందమ్మా, నాలుగు రకాల టిఫిన్లు ఉంటాయమ్మా అని అంటే, అవునా, అయ్యో మనం అలా పెట్టలేమే, వాళ్ళ ఇంట్లో ఐదు రకాల పచ్చళ్ళు ఉన్నా ఈ పచ్చిమిరపకాయ పచ్చళ్ళలోని ఈ పుల్లట్టు నంజుకు తింటే చాలా బాగుంటుంది, అందుకనే మీ ఆయనకి ఇష్టమే అవుతుంది అనేసి అంటూ ఉంటుంది భానుమతి వాళ్ళమ్మ ప్రమీల. ఈ లోపు అక్కడికి భానుమతి వాళ్ళ నాన్న కోటి వస్తాడు. అప్పుడు అవునే వాళ్ళ ఇంట్లో బోల్డ్ రకాల పచ్చళ్ళు వేసి తింటారు అల్లుడు గారు అని చెప్తా ఉంటాడు. ఈ లోపు వాళ్ళ ఎదురింట్లో గొడవ పెట్టుకుంటుంటారు భార్యాభర్తలు. తాగడానికి డబ్బులు ఇమ్మని పెళ్ళాన్ని తిడతా ఉండి కొడతా ఉంటాడు. చూడవయ్యా ఆ ఎదురింట్లో గొడవ పెట్టుకుంటున్నారు, ముందు ఆ గొడవ ఆపు, అల్లుడు గారు లేస్తారు, ఆయన నిద్రపోయారు అని అంటే అప్పుడు గబగబా వెళ్ళి ఆ గొడవ పడకుండా ఆపేస్తాడు. ఏంట్రా మీరు ఇంత గొడవ పెట్టుకుంటున్నారు, నేను నా అల్లు నా అల్లుడు ఎక్కడైతే లేస్తాడో అని కోడిని కూడా కుయ్యనివ్వలేదురా, నువ్వేంట్రా ఇంత అల్లరి చేస్తున్నావు, నా అల్లుడు లేస్తాడు అని చెప్పేసి అంటే, ఓ గొప్ప అల్లుడు నీకే వచ్చాడు, చాలా గొప్ప అల్లుడు అనేసి అంటూ ఉంటాడు. ఈలోపు పార్థు నిద్ర లేచి వస్తూ ఉంటాడు. అంటే వాళ్ళు ఎదురింటూ గొడవ పడుతుంటే వాళ్ళ మామగారు తన గురించి గొప్పగా చెప్తున్నప్పుడు మురిసిపోతూ ఉంటాడు పార్థు. ఏంట్రా ఏమనుకుంటున్నావురా, నా అల్లుడిని అంత తక్కువగా మాట్లాడుతున్నావు, నా అల్లుడు అంటే ఎవరు వెయ్యి ఎకరాల అసామి, అలాగే నా నా అల్లుడు వాళ్ళ నాన్న ఎవరు చూసినా దండం పెడతారు, అంత మంచి ఫ్యామిలీని అలాగంటావా అని చెప్పి గొడవ పెట్టుకుంటూ ఉంటాడు కోటి. ఈలోపు అంత గొప్పోడైతే మరి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నప్పుడు దిక్కు ఆపే దిక్కే లేదు మీ వియ్యంకుడికి అని అంటాడు. ఆ మాటలు విని వెంటనే పార్థు వచ్చి ఆ అబ్బాయిని కొట్టేస్తాడు. కొట్టేస్తప్పుడు ఆ అబ్బాయి భార్య, బాబు ఏదో తాగేసి ఏదో అన్నాడు బాబు, వదిలేయండి బాబు అని దండం పెట్టినప్పుడు వదిలేస్తాడు. వదిలేసి చిరాగ్గా వెళ్ళిపోతాడు. బాబు బాబు ఆగండి అల్లుడు గారు అని వెనకాల పరిగెట్టుకుంటా కోటి వెళ్తాడు. ఈ లోపు వీళ్ళందరూ చూస్తారనమాట. భానుమతి మొత్తం అంతా భానుమతి ఫ్యామిలీ అవి లోపల స్పీడ్గా వెళ్ళిపోతారు. అయ్య బాబోయ్ కోపం వచ్చేసింది, ఎలాగా మా ఆయన కోపం వచ్చేసింది జీప్ అబ్బాయికి అనేసి అంటూ ఉంటుంది భానుమతి. ఎలాగా అని చెప్పేసి అనుకుంటుంటారు. ఈ లోపేమో టిఫిన్కి అన్నీ కింద ఒక దుప్పటి వేసేసి టిఫిన్కి అన్నీ రెడీ చేస్తారు. అప్పుడు అంటది అనమాట, వెళ్ళవే మీ ఆయన్ని పిలుచుకురా అంటే, అయ్య బాబోయ్ నాకు భయం నేను పిలవను అని అంటది. అవును ఏంటి ఇలాగా ఇలాగా గొడవ పెట్టుకున్నారేంటే అని అంటే, అవును వాళ్ళ నాన్నగారిని అలాగంటే ఊరుకుంటాడా అనేసి అంటాడు కోటి. అయ్య బాబోయ్, వాళ్ళ నాన్న ఇలాగా స్టేషన్కి పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి కారణం భాను అని తెలిస్తే ఇంకేమైనా ఉందా అనేసి అంటూ ఉంటారు. వీళ్ళంతా టెన్షన్ పడుతూ ఉంటారనమాట. అప్పుడు ఏం కాదులేవే అలా జరగదు అని అంటాడు కోటి. ఈలోపు నువ్వే నీ వల్లే ఆ పక్కింటోళ్ళు మొన్న ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాను అని అంటే నువ్వు ఖాళీ చేయించకుండా ఉంచావు అని ప్రమీళ అంటూ ఉంటుంది. అప్పుడు ప్రమీళ వాళ్ళ అత్తగారు అంటది, ఎలా పంపిస్తాడే వాడు, వాళ్ళిద్దరూ గ్లాస్మేట్స్, వాడు గ్లాసులో మందు గ్లాసులో ఐస్ లాంటోడే, అందుకనే వెళ్ళలేదు, వెళ్ళనివ్వలేదు ఐస్ గాని. సర్లే వాళ్ళ గొడవ ఎందుకు, నువ్వు వెళ్ళి జీప్ అబ్బాయిని మీ ఆయన పిలుచుకు రావే అని అంటే, అయ్య బాబోయ్ నేను పిలుచుకురా నాకు భయం అని అంటది. అప్పుడు కోటి అంటాడు అనమాట, ఎల్లమ్మ నెమ్మదిగా పిలు అనేసి అంటే అప్పుడు వెళ్ళి ఏమండి అమ్మ మిమ్మల్ని పిలుస్తుంది అని అంటూ ఉంటుంది అనమాట. పార్థు దగ్గరికి వెళ్ళి పిలుస్తూ ఉంటుంది. అప్పుడు నేను రాను నువ్వు వెళ్ళు అని కోప్పడిపోతాడు. ఆ కేకలకి అళ్ళిపోయి ఏడ్చేస్తూ ఉంటుంది. వాడు పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ అమ్మ భుజం మీద వాలిపోయి ఏడుస్తూ ఉంటుంది, అమ్మాయి నా మీద కోపం పడ్డారు అనేసి. పర్వాలేదమ్మా ఏమీ కాదు అని చెప్తూ ఉంటుంది. ఈ లోపల పార్థు వస్తాడు.
పార్థు వచ్చి సారీ జీపమ్మాయి, సారీ బస్ అమ్మాయి, నేను మా నాన్న అలాగనేసరికి నాకు కోపం వచ్చేసింది. నాకు అందరికన్నా మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. మా నాన్న ఎవరైనా అంటే నేను ఒప్పుకోను, అందుకనే నీ మీద కోప్పడ్డాను. రెండు రెండు టిఫిన్ చేద్దాం వడ్డించు అంటాడు. అంటే మీ ఇంట్లో అన్ని రకాల పచ్చళ్ళు ఉంటాయి, నేను ఈ పచ్చిమిరపకాయల పచ్చడి చేసి పెట్టాను బాబు, పర్వాలేదా అంటది ప్రమీళ. అంటే పర్వాలేదండి, నేను ఆ ఇంటి నేను ఆ ఇంటి మనిషిగా రాలేదండి, మీలో కలిసిపోవడానికే వచ్చాను. ఆ ఇంట్లో అన్ని రకాల వంటలు మీతో చేయించుకోవటానికి రాలేదు, పర్లేదు పెట్టండి అని అంటాడు. జీపబ్బాయి నువ్వు మామూలు జీపబ్బాయిలాగా ఉంటేనే బాగున్నావు, నువ్వు మీరు అలా ఉండకండి అని అంటే అలాగేం ఉండనులే సారీ బసమ్మాయి అనేసి అంటూ ఉంటాడు. బాబు మా అమ్మాయికి సారీ చెప్పడం ఏంటి
అని అంటాడు కోటి. ఓ పక్కన భువన కొంతమంది రౌడీలను పురమాయిస్తుంది భానుమతిని చంపేమని. ఏంటంటే ఈ భానుమతి మా బావని తీసుకుని జాతరకి వాళ్ళు పుట్టింటికి వెళ్ళింది, వాళ్ళిద్దరూ జాతరలోకి వస్తారు, అందుకనే నువ్వు భానుమతిని చంపేయండి అని కొంత డబ్బు వాళ్ళకి ఇస్తుంది, వాళ్ళకి ఫోన్పే చేస్తుంది. సరే మీరు చెప్పారు,
సరే మేము భానుమతిని చంపేస్తాం అని అంటారు రౌడీలు. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమో మొత్తం అంతా టిఫిన్ చేస్తూ ఉంటారు పార్థు భానుమతి ఫ్యామిలీ. చేస్తున్నప్పుడు అప్పుడు అంటూ ఉంటాడు పార్థు, ఈరోజు మనం ఇలా బాధపడటానికి మా నాన్న జైలుకి వెళ్ళడానికి పోలీస్ కానిస్టేబుల్కి ఫోన్ చేసిన ఆ అమ్మాయి వల్లనే, ఆ అమ్మాయి అడ్రస్ తెలిసాక అప్పుడు చెప్తాను ఆ అమ్మాయి పని అని అంటూ ఉంటాడు. మళ్ళీ టెన్షన్లో టెన్షన్ పడుతూ ఉంటారు భానుమతి ఫ్యామిలీ. అంతే ఫ్రెండ్స్.